హలో, ఆ యాండోరా, ఏం లేదు, ఆ ఇటుకల ఫ్యాక్టరీ దగ్గర ఒక మంచి కూర్చొని ఉంటాడు. అతను ఒక ఆరు లక్షలు ఇస్తాడు. ఆ మనకి ఇవ్వాల్సిన డబ్బులు. పోయి ఆ డబ్బు తీసుకురా. పో పో పో, తొందరగా పో. ఆ, ఓకే ఓకే రైట్.
కాదు, మా మామకి డబ్బులు ఇవ్వాలంటే కదా నువ్వు.
ఎవరు మీ మామ ఎవరయ్యా? మీ మామ ఎవరు? నేను డబ్బులు ఇవ్వడం ఏంది?
కాదప్పా, నువ్వెవరు?
మీ మామ ఎవరు అసలు? నువ్వెవరు?
నేను ఈ ఫ్యాక్టరీకి ఓనరప్పా.
నువ్వు ఫ్యాక్టరీ ఓనర్వా?
అవు, అవన్నీ ఇడిచిపెట్టు. డబ్బులు ఇవ్వాలంటే నువ్వు ఎవరు ఏమి అని ఎందుకు అంటున్నావు అట్లా?
అంటే ఎట్లా నీకు డబ్బులు నాకు తెలుసుకోకుండా ఓ మసుగు చెప్తావు.
ఆరు లక్షలు ఇవ్వాలంటే కదా.
ఏమన్నా ఉందా కాగితం రాసినది ఏమన్నా ఉందా? మళ్ళీ నాకు ఎట్ట నిన్ను నిన్ను ఎట్ట నమ్మాలి నేను?
మళ్ళీ మా మా అమ్మ ఫోన్ చేసా నాకు. అమ్మ ఏందప్పా, నేను ఈ ఫ్యాక్టరీకి ఓనర్ని.
మీ మామ చేసినాడు కాబట్టి మీ మామ చెప్పినాడు ఫోన్ చేసి నీకు. నేను నువ్వేం చెప్పి నాకెట్ట తెలుస్తుంది?
అరే నీ మనిషి గల ఫ్యాక్టరీలో కాలు పెడితే మేమే పెట్టాలా?
అవునా, నాకు తెలియదయ్యా.
ఆ మళ్ళీ తొందరకి డబ్బులు గానకరాలు వద్దు, డబ్బులు గానకరాలు వద్దు, డబ్బులు.
మీ మామ ఎవరో నువ్వెవరో నాకు లేదు. ఏదో ఏదో ఇచ్చేది లేదు పో, ఏం చేసుకుంటో చేసుకో. మీ మామ రావని పో.
నువ్వు మళ్ళీ ఒక్క అడుగు కూడా వేయలేవు ఫ్యాక్టరీ నుంచి బయటికి.
సరే సరే చూసుకో, శాతం అయితే చూసుకో. నన్ను నన్నే వచ్చి బెదిరిస్తావా? ఏడొచ్చి నువ్వు డబ్బులు ఇయ్యి, మా మామ చెప్పినాడు.
కాదు, నువ్వు ఎవరు రమ్మంటారు లోపలికి? నువ్వు ఎవరు, ఎందుకు వచ్చినావు చెప్పు ఫస్ట్.
ఎవరా పన్నెండు వచ్చినామయ్యా మేము ఇంటికలకి.
అవు, ఇటుకలు చాలా మంది వస్తుంటారు. ఇప్పుడు ఫస్ట్ అవన్నీ కాదు ముఖ్యము, ఇటుకలు తర్వాత తీసుకుపోతులే.
చెప్పు.
కానీ ఫస్ట్ మా మామ ఆరు లక్షలు ఇమ్మన్నాడు, తీసుకురమ్మన్నాడు నన్ను. నువ్వంటే ఈ తొందరగా తీసుకుపోతా.
మీ మామ ఎవరో తెలియదు నాకు, నువ్వెవరో నాకు తెలియదు. మీ మామ రావని పో, పోయి పిలుచుకురా పో.
కాదప్పా, ఎవరు వాడని ఎట్లాంటివి నువ్వు ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ లో ఎట్లా గెలుపుతావు నన్ను?
మళ్ళా ఆనకు ఆనకపో నువ్వు అడిగినావు నన్ను, నేను నువ్వు ఎవరయ్యా నాకు తెలియదు.
కాదు, నువ్వు ఎవడంటే వాడిని అట్లే మాట్లాడతావా?
అట్టేట మాట్లాడతాము.
నీదే ఇదేమన్నా ఫ్యాక్టరీ?
నాది కాదు నీదే అనుకో.
నాదే మళ్ళీ, నీదే అనుకో. కాదు, నాదే ఇది.
నీదే, నువ్వెవరో నాకు తెలియదు, మీ మామ ఎవరో నాకు తెలియదు.
ఆ మళ్ళీ కాదు కాదు, నీకు ఎవరు తెలియకుండానే ఫ్యాక్టరీలో కాలు పెడితివే.
మస్తు వస్తారు, నీకు కూడా వస్తారు.
ఏది ఏమన్నా ఇది ఏమన్నా పార్కా చూసేకి పోయేకి?
ఫ్యాక్టరీ అంటే చూస్తారయ్యా ఎట్లా తయారు చేస్తున్నారు.
అవన్నీ కాదు, అవన్నీ కాదు. మా మామ చెప్పినాడు ఆరు లక్షలు ఇస్తావా లేకపోతే ఇక్కడి నుంచి బయటికి పోతావా, అది చెప్పు నాకు.
ఇప్పుడు ఏమయ్యా నీ కథ?
నీ నీ కథ నా కథ ఏం లేదు ఇప్పుడు.
ఏం కాదు నీ తప్పు. ఏ పో పో, ఏం చేసుకుంటే చేసుకో. నీ మామ కాదు, నీ మామ దొరికొచ్చుకుంటావు, ఏం దొరికొచ్చుకుంటావు?
వారని మనిషి.
మీరేం పెరకలేదు మూడేసుకోలేదు పో, పెరకలేదు మూడేసుకోలేదు పో, పోయా పో.
సరే సరేలే, ఇప్పుడు మా మామ పిలుచుకుని వస్తాను, అప్పుడు నీ కథ చూపిస్తా.
మస్తు చూసినా మస్తు చూసినా పోయి.
నువ్వు ఈడే ఉండాలి చూడు.
ఓ
నేను ఇప్పుడు పోతా పోతా గేటుకి బీగం వేసిపోతా, ఎట్లా పోతా చూస్తా చూస్తా వస్తా వస్తా ఇప్పుడే ఈడే ఉండు నువ్వు.
అది లేదు బెదిరేది లేదు పో, పో పిలుచుకురా మీ మామని పిలుచుకురా పో. పో, నేను ఇక్కడనే ఉంటా పో పో.
ఆ వాయబ్బా, టగ్గిక్ చేసుకుని వచ్చి బిల్డప్ ఇచ్చేది కాదు ఈడ.
మామూలే మా మా టక్కేంది టక్కు ప్రత్యేకత ఏమన్నా?
ఆ మళ్ళీ
దినం ఉండే బట్టలే దినం వేసుకునేదే ఇది మాకు.
కాదు, నేను ఇన్ని ఎకరాలు ఫ్యాక్టరీలో మేము రోజు వచ్చిపోయే వాళ్ళని నువ్వు ఎవరు అంటావా?
అవునయ్యా, డబ్బులు అంటే నువ్వెవరు, మీ మామ ఎవరు?
అవు డబ్బు ఇచ్చేవాడే కావాలి వీడికి.
మా మామ చెప్పు. ఆహా అట్టనా, సరే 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 సరే, మీ మామని పిలుచుకొని రాపో.
ఊరికే చూసిపోయాక ఇది ఏమన్నా జూ పార్క్ అనుకుంటువా? సరే సరే ఇప్పుడే పిలుచుకుని వస్తాను, అప్పుడు చూస్తా.
పో, ఇక్కడనే ఉంటా పో.
నువ్వు ఈడే ఉండు, నువ్వు ఎక్కడికి పోలేవు, గేటుకి బీగం వేసిపోతా.
ఓ పో, చేసుకోపో, ఏం చేసుకో చేసుకోపో.
ఆ వస్తా, ఇప్పుడే వస్తా. రా మామ, దా ఈ మనిషి చూడు, ఎవరు వాడు అన్నాడు మామ అంటే ఎవరు మీ మామ అనే.
ఎవరురా నువ్వెవరయ్యా?
నేనెవరు?
ఇప్పుడు మాట్లాడు. ఉండు మామ, ఉండు మామ, నేను చెప్తా.
నువ్వెవరయ్యా? ఉండరా
కాదు కాదు, ఏమంటివి నువ్వు?
నేను నేను నేను
ఉండరా ఉండరా ఉండరా
కాదు మామ, ఎట్లా పడితే అట్లా మాట్లాడినాడు. కాదప్ప ఇప్పుడు మాట్లాడు.
ఉండరా నువ్వు ఉండరా నువ్వు ఉండరా నువ్వు ఉండరా నేను మాట్లాడితే కదా పెద్ద ఆయనతోనే. మీరు ఎవరు సార్?
నేను కస్టమర్ని.
కస్టమరా మీరు? ఏమన్నావురా?
నేనేమనలేదప్పా, నువ్వు డబ్బులు ఇప్పించుకున్నావంటే ఇప్పించుకుని వచ్చాక పోయినా.
ఆయన కస్టమర్ రా, ఆయన ఎందుకు ఇస్తాడు డబ్బులు మనకి?
ఇతను కాదా?
ఓరే ఈయన కాదురా, ఆయన ఇటుకలు కొన్నికి వచ్చినారా? అంతా నువ్వు డబ్బులు చెప్తావు కదరా.
కాదు మామ, నువ్వు ఫ్యాక్టరీ దగ్గరికి పో, ఆడ ఒక మనిషి ఉంటాడు ఇప్పించుకోపో అంటివి నువ్వు.
అవును, అడు వస్తాడు ఇతనే ఉన్నాడా
మళ్ళీ ఇతనే ఉండే, మళ్ళీ దాంట్లో ఈ మనిషి ఎట్లా మాట్లాడని అనుకుంటివి?
సార్?
చెప్పండి.
మీరు ఏం తప్ప అనుకోకండి సార్, కొంచెం తరపాటు పొరపాటు నా దగ్గర కూడా జరిగింది, మా వాని దగ్గర కూడా జరిగింది.
చెప్పండి. అవునులే అవునులే.
మీరు కూడా అట్లా తిట్టకూడదు కదా సార్ మా వాడిని.
నేనేం తిట్టదా ఆయన్ని?
ఏంది ఏం తిట్టలేదు ఎట్లా అంటావు?
ఏమంతా అని అన్నారంట కదా,
మీ
కాదు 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 మామ, ఎవడు
పీక్తావా పొడుస్తావా తిడతావా
మీ సంగ
వాడు మీ మామ అన్నాడు.
అట్లా ఎట్లా అంటారు సార్ మీరు?
మీ సంగతి చూస్తాము, తాళం వేసిపోతా, వస్తాడు మామ, సరే పోయి
అవును మళ్ళీ
అట్లా కాదు సార్.
ఏం చేసుకుంటే చేసుకోపోండి అంతే.
సార్ అది మీరు కరెక్టే.
ఆ కూత కూస్తియా?
ఇప్పుడు
ఉండు మామ, కాదు కాదప్పా,
మీరెంత బాగా మాట్లాడుతున్నారు మర్యాదగా, ఆయన ఎంత మాట్లాడాడు.
సార్ చెప్పేది వింటారా? వాడు చిన్న పిల్లోడు వస్తేనే డబ్బులు అడిగినాడు, నాయన నేను ఏ ఊరికి ఇచ్చేది లేదంటే అయిపోతుంది కదా.
చెప్పండి. అట్లా కాదు, మీకు వచ్చినట్టు మాట్లాడుతున్నాడు డామినేషన్ గా.
ఏ
కాదు మామ,
అడిగే పద్ధతే తెలియదు అతనికి, పిల్లలకి
అట్లే ఎందుకు చెప్తారు సార్? సార్ మా ఊరు అటు చేయడు సార్.
ఓ మామ అట్లా కాదనింది.
చేసినందుకే సార్ నాకేం అవసరమా
వాడు ఎవడు మీ మామ అనే నాకు అది నచ్చలేదు.
అట్లే సార్ మీరు
అంటే వాడు చెప్పినట్టు నువ్వు వింటే ఎట్లా?
కాదప్పా
పొట్టగాడు.
మేము నేను వింటాను కదా, నేను వింటాను కదా సార్.
కాదు మా ఉమ్మ ఉండు మామ, నేను చూసుకుంటాను ఇప్పుడు. కాదప్ప, నువ్వు నా ఫ్యాక్టరీ లేకి వచ్చి నువ్వేం జవాబుదారీ చేస్తున్నావు వీడ?
నేనేమి జవాబుదారి
మళ్ళీ
అట్లా చేయకూడదు కదా సార్.
కదా, నీ నా లెక్క ఎంతమందో నీ ఫ్యాక్టరీలోకి
అమ్మమ్మపా మేము
సార్
వస్తుంటారు కస్టమర్స్.
కాదప్పా,
సార్ ఫ్యాక్టరీ మా చెల్లెలు కొడుకు అతనిది ఇది.
చెప్పండి.
నేను వాళ్ళ ఇంటి దగ్గర ఉంటా, పెద్దోడిని అయినందు మా నన్ను అక్కడ పెట్టుకున్నాడు వాడు.
మళ్ళీ
అవునులే,
కాదు మా ఫ్యాక్టరీ లేకి వచ్చి
నువ్వు వాడిని అట్లా అనొచ్చునా?
నేనేం తప్పనలేదు సార్.
కాదప్పా, అవన్నీ వద్దు, ఒక పని చేయి, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
చెప్పు ఏం చేయాల? పోతా. నీ ఫ్యాక్టరీ నీ ఫ్యాక్టరీ
మళ్ళీ ఎందుకు నిలబడ్డా ఉంటే పోతానే.
ఉండు ఉండురా ఉండు ఉండు అబ్బాయి
కాక
వద్దు వద్దు మామా,
ఉండు ఉండు అబ్బాయి
విను
వ్యాపారమే వద్దు మనకి.
ఉండు ఉండు సరేలే సరేలే.
మీ మామ చెప్పేది చెప్పేది చెప్పండి.
కాదు సార్ మీకు ఇటుకలు కావాలా ఇప్పుడు?
ఎట్టుగా
యా ఇయ్యమోపా,
ఇస్తాం లేరా, ఉండు
చూసి పోదామని వచ్చిన.
వద్దు, ఈ వ్యాపారం వద్దు మనకి.
ఉండు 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 సరేలే సరేలే సరేలే.
ఏం తిట్టినాడు మామ నిన్నే, ఎట్లా పడితే అట్లా
ఆడి ఆడిపోతావు, ఇంకో ఫ్యాక్టరీ పోతావు.
మనము వ్యాపారంలో అట్లా కస్టమర్ పోగొట్టుకుంటే నష్టపోతాంలే.
కాదు మామ,
చూడండి చూడండి,
సరేలే
కాదు మామ, ఉండు చెప్తాను నేను, ఉండు.
కాదు మామ, వచ్చిన వ్యాపారస్తులంతా మీ మామ ఇట్లా వాడు ఇట్లా అంటే అట్లా అనిపించుకొని వ్యాపారం చేయాలా మనము?
అనర్లే అనర్లే
ఎందుకంటారు?
ఎట్లా మళ్ళీ అన్నాడు అంటే చూడు ఎట్లా అన్నాడు అనుకుంటివి.
ఏ అట్లా అట్లా అబద్ధాలు చెప్పాకు.
సార్, మీరు అట్లా తప్పు సార్, మా వాడు ఇంకా మంచోడు సార్.
మీ మామకు దమ్ముంటే రమ్మన్నా అన్నాడు.
లేదు లేదు, మెంటల్ మెంటల్ ఉన్నట్టుంది పెద్దోనికి.
అయ్యో మీరు అట్లా కాదు సార్.
సో ఇంత పెద్దవాడిని నేను ఎట్లా
సార్ సార్
ఏంపా
గౌరవిస్తా?
మీరు ఒక విషయం వింటారా? మీరు వినండి సార్, నేను చెప్పేది వినండి సార్.
వింటా వింటా చెప్పండి.
వాడు ఇప్పుడు ఇప్పుడు ఐఏఎస్ పాస్ అయ్యి మూడు సంవత్సరాలు అయింది.
అటనా?
ఆ మరి
మరి ఎంత రఫ్గా మాట్లాడా?
మమ్మల్ని రఫ్గా ఉండాలి మేము.
రఫ్గా కాదు సారు, ప్రజలు నువ్వు ఏమన్నావు, వాడు ఎవడు, వాళ్ళ మామ మీ మామ ఎవడు అంటే వాని కోపం రాదయ్యింది.
అవును అవును సార్, వచ్చి
ఓ
ఆ అట్లా అనకూడదు కదా
రాకముందే ఎవరా డబ్బులు మా మామ
అవుమల్లి
ఇప్పుడు సారు.
చెప్పినారంటే మంచిగా.
అవునప్పా.
మరి అటువంటి వాళ్ళ మామ నుండి వాని కోపం వస్తుంది కదా.
అవును అవును, నాకు నాకంత ఇది కావాలా నాకు తెలియదు.
పో ఇక్కడి నుంచి నువ్వు పో పైగా కాపా
సరేలే, మా ఓడు నీకు ఇటుకలు ఒప్పుకోవడం లే, మీరు వెళ్ళండి.
ఎక్కడన్నా తీసుకో పో.
సరే సరే, ఇంకో తానికి పోతాను సార్.
మా పోండి సార్,
నువ్వు చూడరా, ఎక్కడన్నా వ్యాపారం చేసేటప్పుడు కొంచెము ఆలోచించి చెయ్యి.
మంచి చెప్పు.
నోట్లో మాట జాసి చూసి చూసి ఇడుసు.
చేయండి సారు. వదిలి
ఓ మాట జాసి చూసి చూసి ఇడుసు.
వదిలి
పెద్ద నీట్గానే కావాలా?
చూసినాం కానీ పెద్ద లారీ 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 కొనుక్కునే వాళ్ళ లెక్క చేస్తున్నాడు.
వెళ్ళిపో. సరే పోన్లేరా, ఇంకా వాంతో నేను పోయినాడు కదా.
కాదు మామ, ఎట్లా అంటాడు వాడు?
ఆ వాడు తప్పు, వాడు చేసిన తప్పేలే, ఇంకా రానియొద్దు వాడిని, వాడిని ఫ్యాక్టరీ మన ఫ్యాక్టరీలోకి రానియొద్దులే, వద్దులే వద్దులే.
ఏంది ఎవడు వాడు అంటాడు. లే ఇట్లా వ్యాపారస్తులు వద్దు మనకి. మనకి ఎట్లుండాలో మనం అనిపించుకుంటే తిట్టించుకొని తీసుకోపోవాలా, తిట్టించుకొని తీసుకోపోవాలా.
సరే సరే చూసుకో, నేను ఇంటికి పోయేస్తా. సరే సరే చూసుకో.
సరే సరేలే మామ. నువ్వు మా అప్పుడప్పుడు ఫోన్ చేస్తుండు మామ.